Hi friends, welcome to RAHAMAN'S GARDENING YouTube channel. So ఇవాల్టి లాంగ్ వీడియో ఏంటంటే, మీరు ఆల్రెడీ తమ్నెల్ చూసే ఉంటారు. అంటే చాలామంది మొక్కలకి కామన్గా అయితే పిండి నల్లి అనే పురుగు అయితే పడుతుంది. సో దాన్ని ఎలా తరిమి కొడతానన్నది ఇవాల్టి వ్లాగ్ అనమాట. నేను చాలా డేస్ తర్వాత లాంగ్ వీడియో అనేది చేస్తున్నాను. సో ఎవరైనా మిగతా వీడియోస్ చూడకపోతే ఇప్పుడే చూసేయండి. సో చూస్తున్నారు కదా వీడియోలో ఈ ఒంటి రెక్క మందారం పింక్ కలర్లో ఉన్న ఈ మొక్కకి చూసారు కదా వీడియోలో వైట్గా పిండి నల్లి అనేది పట్టింది. సో దీన్ని నేను ఏ విధంగా తరిమి కొడతాను అనేది చూపిస్తాను చూడండి. సో దీనికైతే ఫుల్గా అయితే ఈ పురుగు అనేది పట్టేసింది. సో ఈ మందారం మొక్కకి కొమ్మ కొమ్మకి అయితే ఈ పురుగు అనేది పట్టింది. దీన్ని నేను ఎలా నివారిస్తాను అన్నది చెప్తాను. చూస్తున్నారు కదా ఈ పిండి నల్లిని నేనైతే ఫస్ట్ ఒక గిన్నెలో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ టర్మరిక్ అంటే ఒక చెంచాడు పసుపు and half tablespoon of baking soda కానీ ఏదన్నా తీసుకోవచ్చు. బేకింగ్ సోడా కానీ సాల్ట్ కానీ లైక్ ఏదో ఒకటి తీసుకోవచ్చు మీకు ఇష్టమైంది. సో ఇలా ఈ పసుపుని అండ్ దాన్ని కలిపేసి ఇలా రెడ్ కలర్లో వచ్చేసింది చూసారా. ఇది చాలా న్యాచురల్ పెస్టిసైడ్ అనొచ్చు అండ్ ఫర్టిలైజర్ కూడా అనొచ్చు. Because turmeric అనేది చాలా మెడికల్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి దీన్ని పెస్టిసైడ్గా ఎక్కువ వాడుతున్నాం. సో ఇది తీసుకున్నాం కదా, నా దగ్గర ఒకటి స్ప్రైట్ బాటిల్ ఉంది అండ్ మీరు దీన్ని ఈ బాటిల్లో వేసేసి అండ్ వాటర్తో డైల్యూట్ చేసుకోవచ్చు. అండ్ లేకపోతే మీ దగ్గర మజ్జిగ ఉంటే, పులిసిపోయిన మజ్జిగ ఉంటే దాంతో కూడా డైల్యూట్ చేసుకోవచ్చు, చాలా మంచిది ఇంకా. సో నేను ఇంక ఈ బాటిల్లో వేసేసిన తర్వాత డైల్యూట్ చేయడానికి వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను బాటిల్ నిండా కూడా. సో ఇంకా ఆ మందారం చెట్టు ఏదైతే ఉందో దానికి బాటిల్ నిండా అయితే సరిపోతుంది. సో ఫస్ట్ అయితే మనం డైల్యూట్ చేసేసుకుంటున్నాం కదా, ఇంకా బాటిల్ నిండా నింపేసుకుని స్టోర్ కూడా చేసుకోవచ్చు. అంటే డ్రై అండ్ కోల్డ్ ప్లేసెస్లో వాటిలో స్టోర్ అనేది చేసుకోవచ్చు, చాలా మంచిగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, నేను ఈ బాటిల్ క్యాప్కి అయితే మేకుతో ఒక హోల్ అనేది చేసేసాను. మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే ఇంకా చాలా మంచిది స్ప్రే చేస్తే కూడా. సో ఇలాంటి బాటిల్ ఒకటి ప్రిపేర్ చేసుకొని పెడితే ఎప్పుడైతే అలా పురుగు పడుతుందో ఇలా కొంచెం కొంచెం స్ప్రే అయినా చేయొచ్చు, లేకపోతే ఫుల్గా స్ప్రే చేస్తే చాలా మంచిది మొక్కకి. సో వీడియోలో చూస్తున్నారు కదా, నేను ఎలా అయితే స్ప్రే చేస్తున్నానో మీరు అలానే చేస్తే అది అనేది ఊడిపోతుంది అనమాట పిండి నల్లి. సో అదైతే చాలా సాఫ్ట్గా ఉంటుంది.
అండ్ మీకు ఫ్లవరింగ్లో కూడా స్మాల్ స్మాల్ ఫ్లవర్స్ రావడం అండ్ సరిగ్గా లేకపోయినా కూడా మీరు ఇలాగ వాడచ్చు. చాలా మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి మీకు కూడా. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు వర్కౌట్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ చూస్తున్నారు కదా, ఈ ప్లాంట్ని మొత్తం ఇంకా ఫుల్గా ఈ వాటర్తో అనేది pesticides అనేది కంప్లీట్గా తడిపేశాను. అండ్ నెక్స్ట్ టైం మళ్ళీ రాకుండా ఉండడానికి ఇది అయితే చాలా హెల్తీ ప్లాంట్ అనమాట. నేను కొన్నప్పుడు జస్ట్ ఒక చిన్న మొక్కే, బట్ దాన్ని మంచిగా ఫర్టిలైజర్స్ ఆర్గానిక్ వేసి అంత మంచిగా అనేది పెంచాను అనమాట. మీకు కూడా plants గురించి ఎటువంటి ఏమైనా డౌట్స్ ఉంటే, ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇలానే నా ఛానల్ని చూస్తూ ఉంటే మీకు అనేది ఒక ఐడియా అనేది వస్తుంది plants పెంచడంలో. సో నేను ఇక్కడ రూట్స్కి కూడా వేస్తున్నా. ఒకవేళ రూట్స్ దగ్గర ఏమైనా చీమలు అలాంటి పురుగులు ఏమైనా ఉంటే చచ్చిపోతాయి. సో ఇదండి ఇవాళ బ్లాగ్. Thanks for watching.